Good evening, welcome to news at four P M. నేను రాజేశ్వరి. RSS అగ్రనేతలతో మోదీ చర్చలు జరిపారు. ఈ చర్చల సారాంశం ఏంటి? పదకొండేళ్ల తర్వాత ఆయన ఎందుకు నాగ్పూర్ RSS ఆఫీస్కు వెళ్లారు? ప్రధాని మోదీ రాకపై శివసేన నేత సంజయ్ రౌత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ సెప్టెంబర్లో రిటైర్ అవుతారంటూ కామెంట్స్ చేశారు. అయితే ఆ వార్తలను తిప్పికొట్టారు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. మోదీ వారసుడిని వెతకాల్సిన అవసరం లేదన్నారు. మోదీయే తమ నాయకుడని, ఆయనే కొనసాగుతారని ఫడ్నవీస్ స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడో తేదీ నాటికి డెబ్బై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు ప్రధాని మోదీ. బీజేపీలో నాయకులు డెబ్బై ఐదేళ్ల తర్వాత కీలక పదవుల నుంచి తప్పుకుంటారు అంటూ సంజయ్ రౌత్ చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం అలాంటి నిబంధనలేవీ లేవు అంటున్నారు కమలనాథులు. డెబ్బై ఐదేళ్లు దాటిన నేతలు కేబినెట్లో కొనసాగుతున్నారని గుర్తు చేశారు. అయితే ఇలాంటి వ్యాఖ్యలు ఇప్పుడు కొత్తేమీ కాదు. గతంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ చేశారు. అప్పట్లో ఆయన కమెంట్స్ కొట్టిపారేశారు హోంమంత్రి అమిత్ షా. ఐదేళ్ల టర్మ్ మోదీ పూర్తి చేస్తారని, భవిష్యత్తులోనూ ఆయనే కొనసాగుతారని తెలిపారు. తాజాగా మోదీ నాగ్పూర్ పర్యటనపై సంజయ్ రౌత్ హాట్ కమెంట్స్ చేయటం కలకలం రేపుతోంది. రిటైర్మెంట్ అప్లికేషన్స్ ఇవ్వటానికే మోదీ RSS కార్యాలయానికి వచ్చారన్నారు రౌత్.
सितंबर में रिटायरमेंट का एप्लीकेशन लिखने के लिए शायद वो RSS मुख्यालय गए। मेरी जो मेरी जो जानकारी है, दस ग्यारह साल में कभी मोदी जी गए नहीं। मोदी जी गए हैं, वो बताने के गए गए हैं मोहन राव भागवत जी से कि टाटा बाय बाय, मैं जा रहा हूं। अब देखिए, दो बातें हैं RSS की जो मेरे समझ में आई है। एक तो मोहन राव भागवत यानी सरसंघ चालक और पूरा संघ परिवार देश के नेतृत्व में बदलाव चाहता है। मोदी जी का समय खत्म हो गया है और देश में बदलाव चाहता है और बीजेपी का राष्ट्रीय अध्यक्ष भी अपने मर्जी से चुनना चाहता है, तो इसलिए मोदी जी वहां गए। मोदी जी जा रहे हैं।
మొత్తానికి ప్రధాని మోదీ పదవి నుంచి తప్పుకుంటారు అంటూ కూడా సంజయ్ రౌత్ చేసిన వ్యాఖ్యలపైనైతే ప్రస్తుతం దుమారం రేగుతుందని చెప్పాలి. మరి అసలు ప్రధాని మోదీ RSS కార్యాలయానికి ఎందుకు వెళ్లారు, ఎలాంటి విశ్లేషణ వినిపిస్తోంది? దీనికి సంబంధించి ప్రముఖ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు, మనతో పాటు మాట్లాడదాం. Good evening sir.
Rajeshwar గారు గుడ్ ఈవినింగ్, చెప్పండి.
సార్ చెప్పండి సార్, అంటే ప్రధాని మోదీ పూర్తి కాలం కొనసాగుతారని గతంలో ఇలాంటి వ్యాఖ్యలు వచ్చినప్పుడు కేంద్ర హోంమంత్రి చెప్పారు. కానీ ఇప్పుడు సంజయ్ రౌత్ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా RSS కార్యాలయానికి ఎందుకు వెళ్లారు? RSS చర్చలు ఇంత సడన్ గా జరపాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరేం చెప్తారు?
రాజేశ్వరి గారు, మీకు అట్లాగే Raj News ప్రేక్షకులకు నమస్కారం. మొదటి నుంచి కూడా RSS ఒక రకంగా చెప్పాలంటే అంతఃసూత్రంగా బీజేపీ నడిపిస్తుంది, అందరికీ తెలుసు. జనసంఘ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా హెడ్గేవారు, గోల్వాల్కర్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా RSS చీఫ్లే వెనుక నుంచి నడిపిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే కీలకమైన పదవుల్లో RSS బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళను ఇప్పటిదాకా పదవుల్లో ఉంచిన సందర్భం కూడా చూసాం. చాలాసార్లు దానికి విరుద్ధంగా పోయిన సందర్భంలో చాలాసార్లు బీజేపీ దెబ్బతిన్నది కూడా. అంటే బయట నుంచి వచ్చే నాయకులకు పదవులు అప్పచెప్తే ఏం జరిగిందో మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. అందుకనే చాలా వరకు RSS నియంత్రణలో పరోక్ష నియంత్రణలో ఉంటుంది. ఒక ఎమర్జెన్సీ పీరియడ్ లో మాత్రం RSS బీజేపీకి కాకుండా అటు పక్కన ఇందిరాగాంధీకి ఒక బంగ్లాదేశ్ యుద్ధం అప్పుడు కానీ కొంత ఎమర్జెన్సీ పీరియడ్ లో కూడా కొంతవరకు అవకాశం ఇచ్చిందని అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత ఇప్పటి వరకు బీజేపీని వీడి పోలేదు. బీజేపీ అప్పుడు జనతా పార్టీగా ఉండే, తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత కూడా పోలేదు. జనసంఘ్ కానీ, తర్వాత జనతా పార్టీలో విలీనం కావడం కానీ, తర్వాత మళ్ళీ మన భారతీయ జనతా పార్టీకి ఏర్పడిన తర్వాత కూడా RSS పాత్ర పెద్దగా మారలేదని నేను అనుకుంటున్నాను, ఒకటి రెండు సార్లు తప్ప.
ఎస్
కానీ ఇప్పుడు ఈ దేశం ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు డెబ్బై ఐదేళ్ల అదే పరిమితి అనేది ఇప్పుడు విధిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అట్లా చూసినా కూడా ఇంకో సంవత్సరం ఉంది కదా, రేపు సెప్టెంబర్ పదిహేడు తర్వాత కూడా మళ్ళీ ఒక సంవత్సరం డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసిన వాళ్ళు అని వాళ్ళు అంతఃసూత్రంగా పెట్టుకున్నారు తప్ప ఎక్కడ భాజపా రాజ్యాంగంలో రాసుకోలేదు, ఏం రాసుకోలేదు. కానీ గత నాయకులను పక్కన పెట్టిన సందర్భం చూసుకొని మనం ఇది అనుకుంటున్నాం, మన ఊహ. అంటే ఒక రకంగా చెప్పాలంటే గతంలో కూడా బీజేపీ నాయకులు బాహాట ఒకరిద్దరి విషయంలో మాట
సార్ అన్మ్యూట్ అయింది.
బీజేపీ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు నా ఉద్దేశం ప్రకారం. కనుక అట్లా చూసినా ఇంకొక సంవత్సరం అవుతుంది కదా, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ పది నిండుతారు పూర్తిగా. డెబ్బై ఐదు ఏళ్ళు నిండడం వేరు, డెబ్బై ఐదు వాటిలో పడడం వేరు. అంతకుముందు మురళీ మనోహర్ జోషి విషయంలో కానీ, అద్వానీ గారి విషయంలో కానీ జరిగింది. కనుక దాన్ని బట్టి మనం ఊహిస్తున్నామని నేను అంటున్నాను. ఇక నాగపూర్ ఏదైతే RSS ప్రధాన కార్యాలయాన్ని సందర్శించే క్రమంలో ఒకటి మాధవ అయిన మన కంటి ఆసుపత్రి శాఖను ప్రారంభించడం, దాంతోపాటు ప్రధానమంత్రిగా ఇది మూడోసారి ఎన్నికైన తర్వాత, గతంలో కూడా వాజ్పేయి గారు కూడా మొదటిసారి పదమూడు రోజులు ఉన్న తర్వాత ఆ రెండోసారి ఎన్నికైనప్పుడు కూడా పోలేదు కదా, ఆ తర్వాతనే ఆయన కూడా వెళ్ళారు. అంటే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వాజ్పేయి తర్వాత ఇప్పుడు మోడీ రెండవ వారు ఇది RSS ప్రధాన కార్యాలయాన్ని సందర్శించడం. కనుక RSS ఎప్పుడైతే బీజేపీ కొంచెం వీక్ అవుతుంటుందో RSS అప్పుడప్పుడు దాన్ని పుష్ ఇచ్చి వెనక నుంచి చేస్తుంటుంది ఎప్పుడు కూడా బీజేపీ వెనుకబడ్డ సందర్భంలో. మూడోసారి ముచ్చటగా అప్పటికంటే మెజార్టీతో ఆప్కా బార్ చార్ సో బార్ అని ఎప్పుడైతే అన్నారో దాన్ని ఒక రకంగా చెప్పాలంటే RSS లోపాయకారిగా వ్యతిరేకించింది, తప్పి దాన్ని బట్టి. ఇప్పటికి కూడా RSS ప్రకారం వ్యక్తి పూజ పనికిరాదు కదా. మరి మోడీ ఒక రకంగా వ్యక్తి వ్యక్తి పూజ వైపు వెళ్తున్నారు. ఆనాడు వాజ్పేయి గారి మీద కూడా ఆ right party right person in wrong party అని ఒక నినాదం ఉండేది. అయినా సరే ఆయన ఇటు సెక్యులరిస్టులకు ఇటు బీజేపీ మిత్రులు బీజేపీకి ఇద్దరికి కూడా ఇష్టడై ఉండేవాడు. జనసంఘ నుంచి కూడా బీజేపీ నాయకుడిగా వాజ్పేయి కరెక్ట్గా ఉండి కొంచెం మితవాదంగా అతివాదంగా చేసిన వాడేమో మనకు అద్వానీ. కానీ అద్వానీ కంటే మించిన వాడు ఈ కట్టర్గా ఉంటాడు, అది ఏ రక మన కట్టర్ హిందుత్వాన్ని ప్రోత్సహిస్తాడనే పేరును మోడీ తెచ్చుకున్నాడు. కనుక ఇప్పుడు ఏంటంటే ఈ సందర్భంలో ఒకటి డెబ్బై ఐదు ఏళ్ల వయసు పరిమితి ఉండదని నేను నా అంచనా ఏంటంటే ఉండదు అని అనుకుంటున్నాను. కనీసం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఈయనే ఉంటారని. సరే, అప్పటికల్లా ఆయన ఆయుష్ బాగుండి వందేళ్లు బతికిన వాళ్ళు ఉన్నారు, తొంభై ఏళ్ళు బతికిన వాళ్ళు బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, చూస్తున్నాం, అది వేరు. కానీ ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు మధ్యన డిస్టర్బ్ చేయరని నేను అనుకుంటున్నాను. డిస్టర్బ్ చేస్తే ఎవరిని పెట్టాలని దానికి కూడా కొంత కొన్ని సంజయ్ రౌత్ వ్యాఖ్యలను చూస్తే మహారాష్ట్ర వాళ్ళే ఉంటారని మాట అంటున్నాడు. ఫడ్నవీస్ లాంటి వాడు కూడా పోటీ పడుతున్న యువ నాయకుడు ఫడ్నవీస్ లాంటి వాడు కూడా పోటీ పడుతున్నారు అంటున్నారు. కానీ అవకాశం ఇవ్వకపోవచ్చు నేను అంటున్నాను. కానీ ఫడ్నవీస్ లాగా రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి చూపించే నాయకులు కూడా ఉన్నారు కనుక వాళ్ళన్న ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా మళ్ళీ మోడీ అంటే నమ్ము నమ్మశక్యం కావడం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఖచ్చితంగా.
రైట్ రైట్ సార్, ఒకసారి అసలు ఫడ్నవీస్ ఏమన్నారని చూద్దాం. శివసేనకు సంబంధించి రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ చేసిన వ్యాఖ్యలపైన మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
मोदीजींचा उत्तराधिकारी शोधण्याचं कुठलंही कारण नाही. मोदीजी आमचे नेते आहेत. अजून बरेच वर्ष मोदीजी काम करणार आहेत. आमचा सगळ्यांचा आग्रह आहे. आम्ही दोन हजार एकोणतीसचे पंतप्रधान म्हणून मोदीजींकडेच बघतो आहे, पूर्ण देश बघतो आहे. त्यामुळे आत्ता अशी चर्चा करणं योग्य होणार नाही. आणि भारतीय संस्कृतीमध्ये वडील जिवंत असताना मुलांचा विचार होत नाही, करायचाही नसतो. ही सगळी मुघली संस्कृती आहे की वडील जिवंत असताना मुलं अशा प्रकारचा विचार करतात. त्यामुळे आता कोणाचाही कुठेही उत्तराधिकारी निवडण्याचा वेळही आलेले नाही, तसा प्रश्नही नाही. आणि जोपर्यंत माझा विषय आहे माझा त्याच्याशी संबंधही नाही. मोदीजींचा उत्तराधिकारी.
నేరుగా చెప్పారు, మోదీనే ప్రధానిగా కొనసాగే అవకాశం ఉంటుంది, ఇప్పట్లో అలాంటి మార్పు ఏం జరగదని చెప్పేసి సంజయ్ రౌత్ చేసిన వ్యాఖ్యలపైన చాలా క్లియర్గా ఫడ్నవీస్ మాట్లాడారు. చెప్పండి.
రాజశేఖర్ గారు, అదే అంటే మోడీ మన మోడీపై వ్యాఖ్యలు చేసే క్రమంలో సంజయ్ రౌత్ కొంచెం అధిగమించే మాట అదే ఆ అధిగమించాలంటున్నాను. ఎందుకంటే రాజకీయ శత్రుత్వం ఉన్నంత మాత్రాన చేయాల్సిన అవసరం లేదు. కానీ దాన్ని ధీటుగా జవాబిచ్చే క్రమంలో వీరు కూడా అతిక్రమించాలంటున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ ఎన్నికలకు కూడా మోడీ ఉంటారనే మాట ఏదైతే అంటున్నారో అది కరెక్ట్ కాదంట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాముడు ఎవరు రాకాసురుడు ఎవరు సామెత. అంతేందుకు మనకు మొదటి నుంచి భారతదేశం వ్యక్తి పూజకు ఆలవాలమైంది. నెహ్రూ గారి తర్వాత ఎవరు అంటే అంధకారం అన్నారు చాలా మంది. మూడు సార్లు ప్రధానమంత్రిగా పదిహేడేళ్ళు చేసిన దాన్ని. కానీ లాల్ బహదూర్ శాస్త్రి వచ్చారు కదా, ఒక రకంగా నిమ్న కుటుంబంలో పుట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆయన పెద్దగా చరిస్మా లేని వాడు కూడా పదహారు ఏళ్ళు చనిపోకపోతే, లాల్ బహదూర్ శాస్త్రి చనిపోకపోతే ఇందిరాగాంధీ భవిష్యత్తు వేరుగా ఉండేది. కానీ ఇందిరాగాంధీ తర్వాత కూడా మహాభినిష్క్రమణం అన్నాం, ఇందిరాగాంధీ తర్వాత చీకటే అన్నారు. ఒక ఒక దశలో బారువా అప్పటి జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందిరా ఇందిరా ఇండియా ఇండియా ఇందిరా అన్నాడు కదా. ఏమైంది? తర్వాత నాయకత్వం వస్తుంది. ఇప్పుడు కూడా ఒక మనిషి పోతే మొత్తం ప్రజాస్వామ్యం ఆగిపోవడమో నాయకత్వం ఉండకపోవడం ఉండదు. కానీ మోడీ ఏదైతే మోడీని ఫోకస్ చేసిన సందర్భం చూస్తే ఇవాళ విశ్వనాయకుడుగా ప్రపంచ పరిస్థితులు ఎట్లా ఉన్నప్పుడు RSS కాదు ఎవరైనా ఇప్పుడు మారుద్దాం అనుకోరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచంలో నాలుగు దేశాల మధ్య రెండు యుద్ధాలు జరుగుతున్నాయి, ఒక రకంగా ఆర్థిక యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అటు పక్కన అమెరికా అగ్రరాజ్యం అమెరికా ఎడాపెడా ఎటు పడితే అటు వాయిస్తున్నది ట్రంప్ వచ్చిన తర్వాత. ఈ అంతర్జాతీయ పరిస్థితులలో ఇప్పుడు మోడీని మార్చే సాహసము RSS కూడా చేయదని నేను అనుకుంటున్నాను.
Yes, right. మీరన్న మీరన్నట్టుగా మీరన్నట్టుగా మోదీ చరిష్మా అనేది భారత్కు అవసరమే.
ఎందుకంటే ఈ ప్రయోగం చేయడానికి సిద్ధంగా
ఇప్పుడున్న పరిస్థితుల్లో మోదీ ఆ, ఆ రకంగా కూడా ఉపయోగపడే వ్యక్తి కనుక. ఒకటి సార్, మామూలుగా ఇప్పుడు రాష్ట్రపతి గురించో సుప్రీంకోర్టు చీఫ్ గురించి వచ్చేటప్పుడు ఆ, ఆ, నియమిత కాలపరిమితి ఉంటుంది. డెబ్బై ఐదేళ్ల వయసు నిండాలి లేదా ఐదేళ్ల ఆ, పదవీ కాలం ముగిసిపోతే కనుక విరమణ ప్రకటించే అవకాశం ఉంటుంది. కానీ ప్రధాని పదవి రాజ్యాంగంలో పేర్కొనలేదు అంటారు కదా, మరి ప్రధాని పదవికి సంబంధించి అలా నియమాలు లేనప్పుడు మోదీ నిజంగానే డెబ్బై ఐదేళ్ళు నిండితే కనుక నిజంగా పదవి నుంచి తప్పుకునే అవకాశం టెక్నికల్గా అసలు ఎంతవరకు ఉంటుంది కాన్స్టిట్యూషనల్ పరంగా?
రాజకీయాల్లో ఏం రాజకీయ రాజశేఖర్ గారు రాజకీయాల్లో రాష్ట్రపతికి అయినా సరే ఇన్ని సంవత్సరాల లోపు ఎన్నిక కావాలని ఎక్కడా లేదు.
ఉమ్. రాజ్యాంగ పదవి కాదు. ఎస్.
కాకపోతే ప్రారంభ వయసు ఉన్నది రాజకీయాలు. ఉదాహరణకు రాజ్యసభకైతే ముప్పై ఐదు ఏళ్ళు, లోక్సభ అయితే ఇరవై ఐదు ఏళ్ళు ఉండాలి, ఇట్లా ఉన్నది. రాష్ట్రపతికి ఎన్నిక కావాలంటే ముప్పై ఐదు ఏళ్ళు వయసు కనీసం ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. కానీ పదవి విరమణకు దీనికి వయసు లేదు. కాకపోతే కేవలం పదవీ కాలం అయిపోతేనే పదవి విరమణ. కానీ ఇక్కడ ఏమంటున్నానంటే మోడీ విషయంలో ఈ ఇష్యూలో సంజయ్ రావత్ రౌత్ ఏదైతే అభిప్రాయము RSS అంగీకరించకపోవచ్చు అంటున్నాడు. ముఖ్యంగా RSS కావాల్సింది కూడా ఇప్పుడు ఇంత మంచి పెద్ద ఒక చరిష్మా ఉన్న నాయకుడిని విడిచిపెట్టుకుంటుందా అనే సమస్య కూడా ఉంటుంది. మరి అద్వానీ లాంటి వాళ్ళు విడిచిపెట్టుకోలేదంటే ఎమర్జీ అయిన నాయకుడు మోడీ వచ్చారు అప్పటికే. ఇప్పుడు అద్వానీ గారు ఇప్పటిదాకా చేయగలుగుతున్నారు, తొంభై ఏడేళ్ల వయసులో చేయగలుగుతారు అంటే లేదు. కానీ అదే మూడు సార్లు ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఒక నూతన వరవడిని సృష్టించిన నాయకుడిగా మోడీ సక్సెస్ అయిండు. మొదటిసారి చరిష్మా లేదు, కానీ రెండోసారి మూడోసారి చర్చ సీట్ సీట్లు తగ్గవచ్చు, కానీ ఇవాళ ప్రపంచ పరిస్థితులను అనుసంధానం చేసుకుంటే RSS కూడా దీనికి సాహసించదని నేను అనుకుంటున్నాను. మోహన్ భగవత్ ఇప్పుడున్న RSS చీఫ్ ఎవరైతే ఉన్నా మోహన్ భగవత్ కూడా అంత మిగతా వాళ్ళలాగా కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కేవలం డెబ్బై ఐదేళ్ల వయసు ఉండగానే పోవాలనే అంశాన్ని ఈ ఒక్కసారి మినహాయిస్తారని నేను అనుకుంటున్నాను.
Yes,
కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఈయన కొనసాగుతారు అనేది ఊహాజనితమే అనుకుంటున్నాను
right sir, right sir. ఒకవేళ సంజయ్ రౌత్ వ్యాఖ్యలు నిజమైతే కనుక మోదీ అంత చరిష్మా ఉన్న నాయకుడు, మీరన్నట్టుగా RSS కూడా RSS నమ్మకం పొందిన వ్యక్తి అంటే కరచాలకుల దగ్గర నుంచి చాలా విభాగాలు ఉంటాయి, అన్నింటిలో కూడా పూర్తి స్థాయి క్రమశిక్షణ పట్టుదల ఉన్న వ్యక్తిని మాత్రమే RSS కూడా సూచిస్తుంది. సో అలా అనుకుంటే కనుక ఎవరైనా ఒకటి రెండు పేర్లు చెప్పగలుగుతారా మీకున్న రాజకీయ విశ్లేషణ అనుభవంతో?
ఖచ్చితంగా. ఎందుకంటే అమిత్ షాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. అమిత్ షా అంటున్నారు కానీ అమిత్ షా కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. అమిత్ షాకి ఏంటంటే విమర్శలు పాలవుతున్నారు, కానీ రాజ్నాథ్ సింగ్ ఉన్నారు. సరే వయసులో పెద్దవాడు అనుకున్నప్పుడు కాకపోతే యువ యువ కొంచెం తక్కువ అనుకుంటే మనకు మహారాష్ట్ర నుంచి ఒక మాట సంజయ్ రౌత్ ఒక నిజం చెప్పారు, మహారాష్ట్ర నుంచి ఈసారి ప్రధాన పదవికి ఎంపిక కావచ్చు అని చెప్పి. ఆ విషయంలో చూసుకుంటే మనకు ఆ మనకు గడ్కరీ, నితిన్ గడ్కరీ గారు ముందు వరుసలో ఉంటారు. ఎప్పుడు కూడా ఆయన వివాదాలు ఇప్పటికి కూడా సీఎం పిఎం గా.
U P C M
అట్లాగే మన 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 ఈయనను కూడా అంటున్నారు, ఏది మన కాదు దేవేంద్ర ఫడ్నవీస్ కూడా అంటున్నారు.
Yogi.
యోగికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి, అందరూ అంగీకరించకపోవచ్చు.
Okay,
విషయం ఏంటంటే గతంలో బీజేపీలో అద్వానీ వాజ్పేయి అంటే వాజ్పేయిని అంగీకరించారు. బీజేపీ వాళ్ళు కాకుండా దేశం అంతా మిగతా మిగతా పార్టీల వాళ్ళు కూడా అంగీకరించిన సందర్భం కనుక మోడీ పోతే అమిత్ షాను అంగీకరించే వర్గం తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను, పార్టీలో కానీ విత్ ఇన్ the party బయట కూడా.
right right
అట్లా చూసుకుంటే రాజ్నాథ్ సింగ్ అట్లాగే దేవేంద్ర ఫడ్నవీసే పోటీ పడే అవకాశం ఉందని నేను
right sir. Short break తర్వాత టిక్ టాక్ అంశం పైన మనం మాట్లాడదాం సార్, మాతోనే ఉండండి లైన్లో.
అనుకుంటున్నాను.